Hello friends, నమస్తే. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, మన షాప్ నెంబర్ 137, 138 అండి. వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉంటుంది. మన షాప్ వచ్చేసరికి హోల్సేల్ షాప్ అండి. మన దగ్గర ఎప్పటికప్పుడు మార్కెట్లో వస్తున్న కొత్త కొత్త ఐటమ్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. Latest items, catalogue items, silk items, work items, fancy sarees, ఇట్లా అన్ని శారీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. లెగ్గిన్స్, టాప్స్, చున్నీస్, నైటీస్ అంతా అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన ప్రత్యేకమైన ఐటమ్స్ అన్నీ మా దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉందండి, వైష్ణవి కాంప్లెక్స్. ఇట్లా వదినమ్మ శారీస్ అని చెప్పి, డిజిటల్ ప్రింట్ శారీస్ అని చెప్పి మంచి మంచి బాక్స్ ఐటమ్స్ ఉంటాయి. సిల్క్ శారీస్ అమ్ముకునే వాళ్ళు అయితే మన షాప్కి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి ఐటమ్స్ అందుబాటు ధరల్లో ఉంటాయి. ల్యాండ్ మార్క్ కూడా చాలా ఈజీ అండి. గుంటూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరం అనమాట. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. ఈరోజు మనం మంచి కలెక్షన్ తీస్తున్నామండి. హలో అండి, ఈరోజు మనం చూపించే ఐటమ్ వచ్చేసరికి లేటెస్ట్ న్యూ ఐటమ్ అండి. మార్కెట్లో బాగా సేల్స్ అవుతున్న ఐటమ్స్ చూపిస్తున్నాను. ఈ శ్రావణ మాసానికి ప్రతిరోజు మన వీడియోస్ వస్తూ ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ ఇస్తూ ఉన్నాం. మంచి అమ్ముకునే వాళ్ళందరూ రెగ్యులర్గా వచ్చి పర్చేస్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి జిమ్మిచూ శారీస్ అండి. శారీస్ అయితే సూపర్గా ఉంటాయి అనమాట. శారీ మొత్తం కూడా మనకి అమెరికన్ డైమండ్స్తో ఇచ్చేసి కింద లేస్, సిల్వర్ లేస్ ఇస్తారు. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఇచ్చేసాడండి. ఎక్సలెంట్ లుకింగ్ ఉంది. కలర్స్ అయితే 6 కలర్స్ కాంబినేషన్ వచ్చిందండి. కలర్స్ అన్ని కూడా మెటాలిక్ కలర్స్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి మెహందీ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూసారుగా ఎంత బ్యూటిఫుల్గా మ్యాంగో డిజైన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి దూప్ చాయ్ కలర్ అండి, విత్ మెరూన్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది వచ్చేసరికి సిల్వర్ కలర్ అండి, మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. కనకాంబరం కలర్ అండ్ ఉల్లిపట్టు కలర్. కలర్స్ అయితే భలే చక్కగా అందంగా ఉన్నాయండి. లైట్ వెయిట్, మంచి షైనింగ్ ఉన్నాయి. పార్టీ వేర్గా కట్టుకోవచ్చు. 18 ఇయర్స్ దగ్గర నుంచి 60 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి మీకు ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోండి. ఈచ్ శారీ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 60 రూపీస్ ఫ్రెండ్స్. మనకి త్రూ అవుట్ ఇండియా షిప్పింగ్ ఉందండి. ఫోన్పే నెంబర్ వచ్చేసి, గూగుల్ పే నెంబర్ వచ్చేసి 9550420601. ఫోన్పే నెంబర్, గూగుల్ పే నెంబర్ ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ అయితే లేదు ఫ్రెండ్స్. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఉన్న వాళ్ళు అయితేనే కాల్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ హోల్సేల్ షాపులు అనమాట. ఇట్లా ఈ విధంగా డైరెక్ట్గా మేము సూరత్ నుంచి ఈ విధంగా అన్ని బండిల్స్ తీసుకొస్తాము. తీసుకొచ్చి చక్కగా అమ్ముకునే వాళ్ళందరికీ చక్కగా సేల్ చేస్తాం అనమాట. ఇట్లా ఒక బండిల్కి వచ్చేసరికి 6 శారీస్ ఉంటాయి అనమాట. మీకు ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోండి. చాలా మంది మన వీడియోస్ చూసి అమ్ముకునే వాళ్ళ వల్ల మేము మాకు కూడా సేల్స్ కావాలి, ఐటమ్స్ బాగున్నాయి అని చెప్పి అడుగుతున్నారు. సో ఎవరైతే ఇట్లా 6 శారీస్ సెట్ కొనుక్కుంటారో వాళ్ళకి మనం ఇచ్చే కాస్ట్ వచ్చేసరికి 450 రూపాయలండి. మంచి అందుబాటు ధర రేట్ సెట్ చేసి పెట్టాను, చక్కగా కొనుక్కోండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. ఇలా 6 కొనుక్కునే వాళ్ళకి 450 రూపాయలకి ఇస్తున్నామండి ఈచ్ శారీ కాస్ట్. మీకు ఎవరికి ఏ శారీ అయినా నచ్చితే ఆ శారీ ఇస్తాను. 50 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. 500 రూపీస్కి ఇస్తున్నాం ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. గుంటూరులో ఉంటుందండి ఈ shop, రాధాకృష్ణ ఫ్యాషన్స్. గుంటూరు బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరం అనమాట. ల్యాండ్ మార్క్ కూడా చాలా ఈజీ అండి. మా షాప్కి విజిట్ చేస్తే మంచి మంచి ఐటమ్స్ అందుబాటులో ఉంటాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ మా షాప్లో ఉంటాయి. Silk sarees, work sarees, catalogue sarees, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అలా చాలా ఉంటాయి అనమాట షాప్లో. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. ఓకేనా friends, have a nice day. Subscribe చేయండి, పర్చేస్ చేసుకోండి.